నా పేరు సతీష్, నా పెద్దపల్లి జిల్లా, పెద్దపల్లి మండలం పెద్దపల్లి. ఈ ఏషియన్ వాళ్ళ సింధు వాళ్ళ కంపెనీ విత్తనం పెట్టిన సింధు విత్తనం ఇది చాలా దగ్గర కాపు బాగా ఉంది.
సింధు విత్తనం పెట్టారు.
ఇది సాలుపత్తికే వర్తిస్తుంది. ఇది చాలా బాగుంది. కాపు కూడా దగ్గర దగ్గర కాపు, కింద నుండి మండలు మంచిగా ఉంది. ఈ సింధు వాళ్ళ కంపెనీ ఇది సింధు విత్తనమే పెట్టాలని నేను కోరుతున్నాను. చాలా బాగుంది. ఎలాంటి రోగం అనేది బాగా లేదు. కాయ సైజు కూడా బాగుంది. ఈ మండలు కూడా బాగా కింద నుండి ఉన్నాయి. అది చాలా బాగుంది. ఇది ఎకరం పది గుంటలు. ఇది నేను ఒక పద్దెనిమిది క్వింటాల దాకా వెళ్తుందని నేను ఊహిస్తాను. చాలా బాగుంది.
ఇది దగ్గర దగ్గర సాలు పత్తి పెట్టుకోవడానికి అనుకూలమా?
ఆ సాలు పత్తి పెట్టడానికే బాగుంటుంది అనుకూలంగా.
తొందరగా కాపుకి వస్తుందా?
తొందర కాపు, తొందర కాపు పత్తి కూడా తీసేయడానికి బాగా ఈజీ ఉంది.
కొమ్మలు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి.
ఆ కొమ్మరు కూడా బాగా దగ్గర దగ్గర ఉన్నాయి, మంచిగా చాలా ఈజీ ఉంది.
కాయ సైజు ఎట్లుంది?
కాయ సైజు కూడా బాగుంది, పెద్దగా ఉంది. ఇక నేను చెప్పడకంటే కనబడుతుంది మీకు, ఇదే చాలా బాగుంది అని అంటారు.
కాయలు కూడా దగ్గర దగ్గర ఉన్నాయి.
దగ్గర దగ్గర ఉన్నాయి కాయలు కూడా.
ఆ పై కొమ్మ కూడా చూడు. ఇది ఎన్ని కొమ్మలు, ఎన్ని కాయలు ఉన్నాయి దీనికి సుమారు?
సుమారు దీనికి ఒక ఎనభై దాకా ఉంటాయి అనుకుంటుంది. ఎనభై చెట్టు మొత్తం ఒక కొమ్మకు రెండు మూడు నాలుగు ఐదు ఒక ఇరవై ఉన్నాయి దీనికి.
ఆ చెట్టు మొత్తం కాదు, ఒక్కొక్క కొమ్మకి కౌంట్ చేయండి. ఇవి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఉన్నాయి ఒక్క మండకు.
పన్నెండు ఉన్నాయి ఒక కొమ్మకి.
ఒక్క కొమ్మకు పన్నెండు ఉన్నాయి.
ఎన్ని కొమ్మలు ఉంటాయి అందాజ?
ఎన్ని కొమ్మలు ఉంటాయి దాదాపు? ఓ పదిహేను కొమ్మల దాకా ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి. ఇరవై ఇరవై కొమ్మల దాకా ఉంటాయి.
పదిహేను నుంచి ఇరవై కొమ్మలు ఉంటాయి.
ఇరవై కొమ్మల దాకా ఉన్నాయి.
కాయ సైజు కింద నుండి పై దాకా ఒకటే సైజు ఉందా?
కింద నుండి మీ దాకా ఒకటే సైజు ఉన్నాయి.
పత్తి ఎట్లా పగులుతుందండి?
పత్తి బాగానే వలుగుతుంది.
బాగానే పగులుతుంది.
తీయడానికి కూడా చాలా ఈజీ ఉన్నది అలకగా. ఇట్లా అంటే ఆ వైట్ కానీ ఇలా కేబుల్ ఉన్నది, ఇలా గింజలు కూడా చాలా దొడ్డు ఉన్నాయి, బాగా ఉన్నాయి.
గమనించారా? వైట్ కానీ టేబుల్ కానీ.
దానికంటే వేరే దాని వేరే దానికి ఉన్న దీనికి చాలా బాగుంది.
ఇప్పుడు ఎన్ని క్వింటాల పత్తి తీసారు దీనిలో?
దీంట్లో ఇప్పటికి మూడు క్వింటాలు తీసిన, ఎకరం పది గుంటలు మూడు క్వింటాలు తీసిన.
ఎకరం పది మూడు క్వింటాలు తీసారు. రేటు ఎట్లా ఉంది?
రేట్ ఇది వేరే విత్తనానికి ఉన్న దీనికి వేరు వేరు వేసిన అది ఆరు వేల రెండు వందల ఇరవై పడితే ఇది ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలు పడ్డది.
అంటే రెండు వందలు రేటు కూడా పెంచారు.
ఆ రెండు వందల నలభై రూపాయల రేటు కూడా పెంచబడ్డది.
ఇప్పుడు ఇంకా ఎన్ని ఎన్ని క్వింటాలు రావచ్చు?
ఇది నేను పద్దెనిమిది క్వింటాలు అవుతుంది అనుకుంటా, అంచనా వేసుకుంటాను ఎకరం.
సింధు పెట్టుకోవచ్చు.
ఆ సింధు చాలా బాగుంది, వాడుకోవచ్చు.
ఇప్పుడు రైతులు వచ్చారు కదా, ఏమంటున్నారు ఫార్మర్?
పచ్చిరు సింధే వాడుకోవాలి, చాలా బాగుంది అని అంటారు.
వచ్చే సంవత్సరం మీరు మళ్ళీ పెంచుతారా సింధు?
పెంచుతా పెంచుతా
ఏం చెప్తారు ఇప్పుడు మన ఫార్మర్కి అందరికీ మనం?
ఇదే విత్తనం పెట్టుకోవాలని నేను అందరికీ చెప్తా.
Thank you అండి, ధన్యవాదాలు.
ఓకే.